Jubilee Hills నియోజకవర్గంలో ఫేక్ ఓట్ల కలకలంపై అధికారులు విచారణ జరిపారు. యూసఫ్ గూడలోని ఒకే ఇంట్లో 43 ఓట్లు ఉన్నట్లుగా ఆరోపణలు గుప్పమంటున్నాయి. ఇక దీంతో యూసఫ్ గూడ డివిజన్ 246 బూత్ ఓటర్ జాబితాపై గందరగోళంపై అధికారులు విచారణ జరిపారు. సంస్కృతి అవెన్యూకు వచ్చిన విచారణ జరిపిన ఎన్నికల అధికారులు ప్రస్తుతం ఎవరు కూడా అపార్ట్మెంట్లో నివసించడం లేదంట్లో అధికారులు నిర్ధారించారు. కొత్త నిర్మాణం కావడంతో గతంలో ఎవరైనా నివసించారా అనే కోణంలో అధికారులు విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు. రాముడు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి దాంట్లో 246 పోలింగ్ కేంద్రానికి సంబంధించి ఓటర్ల విషయం ఇంకా ఒక కొలికి రాలేదు. 43 ఓట్లు అందులో ఉన్నాయి. ఆ 43 ఓట్లు ఒకే ఇంటి నెంబర్ పైన ఉండడం పైన అయితే అబ్జెక్షన్స్ వస్తున్నటువంటి పరిస్థితి, తీవ్ర విమర్శలకు దారిని తీసినటువంటి నేపథ్యంలో ఆ అధికారులు వాటిని తేల్చే పనిలో పడ్డారు. అసలు ఎవరు ఎంతకాలము క్రితం ఆ ఓట్లు జాయిన్ చేశారు ఏంటి అనేటువంటి అంశాలను లెక్కతీసేటువంటి పనిలో పడ్డారు. ఇప్పటికే హైదరాబాద్ ఎన్నికల కమిషనర్, అదేవిధంగా ఎన్నికల ఆఫీసర్, జిహెచ్ఎంసీ కమిషనర్ గా ఉన్నటువంటి ఆర్వి కర్ణన్ పూర్తి వివరాలు సమర్పించాలని క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ఈఆర్ఓకు ఆదేశించడం జరిగింది. ఆ వివరాలన్నింటినీ కూడా వాళ్ళు సేకరిస్తున్నారు. మరికొద్దిసేపట్లో ఆ డీటెయిల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎన్ని రోజుల క్రితం ఈ ఓట్లు ఉన్నాయి, లేదా కొత్తగా జాయిన్ చేశారా లేదా అనేటువంటి అంశాలపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
Right, thank you Ram.